నిన్న విజయవాడలో చూసాము. విజయవాడలో ఆ జనము, ఆ కార్యకర్తలు, అభిమానులు జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి, జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి, జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలపడానికి అసలు మామూలు కాదు. బారికేడ్స్ అడ్డు పెట్టినా కానీ కంట్రోల్ చేయలేనంత అభిమానులు అయితే వచ్చారు. మొత్తానికైతే నిన్న అయితే జరిగిపోయింది. నిన్నే ప్రకటించారు. ఏదైతే మిర్చి రైతులకు అండగా గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళబోతున్నాం అని అయితే ఒకటి వార్త వచ్చింది. అయితే దానికి వ్యతిరేకంగా మిర్చి యార్డుకి వెళ్ళడానికి వీల్లేదు, 144 సెక్షన్ నడుస్తుంది, వెళ్ళకూడదని కొంచెం ప్రచారం అయితే నడిచింది. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారా వెళ్ళరా, వెళ్తారా వెళ్ళరా అనే విధంగా అనుకున్నారు. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఏదైతే విజయవాడ మిర్చి యార్డుకి రావడం జరిగింది. ఆ జనాన్ని చూస్తే మామూలుగా లేరబ్బా, మామూలుగా కాదు అసలు చెప్పాలి. ఆ జనం అనే కాదు, ఒక ప్రభంజనం అన్నట్టే అనుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారు వెహికల్ నుంచి కిందికి కాలు కింద పెట్టడానికి కానీ వీలు లేకుండా అయిపోయింది పాపము. అయితే ఇక్కడ ఒక విషయం గమనించి కనీసం అక్కడ కనీసం పోలీసులు అనేవాళ్ళు ఎక్కడ కంటికి కనిపించలేదు. అసలు మాజీ సీఎం భద్రత కల్పించాల్సింది పోయి కనీసం ఎక్కడంటే ఎక్కడ కనిపించలేదు. మొత్తానికి కార్యకర్తలే దగ్గరుండి వెహికల్ని యార్డ్లోకి తీసుకుపోవడం జరిగింది. మామూలుగా కాదు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన కాంచి వెళ్ళేదాకా ఒకటే సీఎం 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 అని అరుపులు. ఒకరైతే సెల్ఫీ దిగడానికి, ఒకరైతే సెకండ్ ఇవ్వడానికి అభిమానులు అసలు మామూలు కాదబ్బా. అసలు విపరీతంగా అంటే విపరీతంగా జనాలు వచ్చారు. అసలు ఉందా లేదా అనేది కన్ఫామ్ లేదు. ఎక్కడికో ఉదయం దాకా కానీ మిర్చి యార్డుకు వస్తారా రారా అనే విధంగా ఉన్నా కానీ ఆ జనాన్ని చూస్తే అబ్బా మామూలుగా కాదు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తాడా రాడా అని కన్ఫ్యూజన్లో ఉంటేనే ఇంత జనం వస్తే, జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఒక్కసారి పిలుపునిస్తే ఏ స్థాయిలో ఉంటుందో ఒకసారి ఊహించుకోవడానికే అందువల్ల ఏ పబ్లిక్ మామూలు కాదు. నిన్న ఆల్రెడీ నిన్న విజయవాడలో చూసాము, బారిగేట్స్ అడ్డు పెట్టినా సరే కంట్రోల్ చేయలేనంత పరిస్థితి. ఈరోజు మిర్చి యార్డుకి ఏదైతే మిర్చి రైతులకి ఏదైతే మద్దతు ధర తెలపడానికి జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు వస్తే అసలు తండోపతండాలుగా జనాన్ని చూస్తేనే నాకైతే ఈ 11 సీట్లు ఎలా వచ్చాయా, 11 సీట్లు వచ్చిన వ్యక్తేనా ఈ జగన్మోహన్ రెడ్డి గారు అనే విధంగా ఆశ్చర్యపోయే విధంగా, అంటే ఒక్కరైనే కాదు, ప్రతిపక్షంలో ఉన్న టీడీపీలో ఉన్న కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు చూసినా ఈ ఆశ్చర్యపడిపోతారు, ఏంటి ఈ జనము ఈ తండోపతాడ అనే విధంగా అయిపోయింది. మొత్తానికైతే జనం విపరీతంగా వస్తారు, జనం జగన్మోహన్ రెడ్డి గారు పిలుపుని ఇవ్వకపోయినా వస్తారు, ఎలా అయినా కట్టడి చెయ్యాలి అనే విధంగానే ఆంక్షలు పెట్టారనే అనుకోవాలా. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి రైతులకి అండగా ఉండడానికి మొత్తానికైతే వచ్చాడు. గత ప్రభుత్వంలో మిర్చి రైతులకి మంచి మద్దతు రేటు మంచి గిట్టుబాటు రేటు ధరలు కల్పించి రైతులకు అండగా ఉన్నాము. కానీ ఈ ప్రభుత్వం వచ్చాక రైతులకి గిట్టుబాటు ధర లేకపోవడం, రైతులకు అండగా ఉండకపోవడం, మొత్తానికి రైతే రాజు అన్నారు కానీ రైతునే పట్టించుకోవడం లేదని ఒక మాట అయితే వస్తుంది.